జేఎన్పి టీవీ జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది J N P TV.
J N P TV Telugu ప్రేక్షకులు నమస్కారం. ఈ వార్తలు చదువుతుంది లింగయ్య సుంచు. తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి చైర్మన్ పోకల కిరణ్ మాదిగ ఆధ్వర్యంలో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలోని విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ, మోత్కుపల్లి నరసింహులు మాదిగ జాతిని మోసం చేశారని ఆయన అన్నారు. ఎస్సీ వర్గీకరణ కావాలంటే కాంగ్రెస్కే సాధ్యమని, అందుకే వరంగల్ పార్లమెంటు అభ్యర్థి కడియం కావ్యను అధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. మందకృష్ణ మాదిగ ఆయన స్వలాభం కోసమే బీజేపీకి ఓటు వేయమని ప్రచారం చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామీణ ప్రాంతాలలో మందకృష్ణ మాదిగను నమ్మే పరిస్థితి లేదని ఆయన తెలిపారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ చేస్తానన్న బీజేపీ పది సంవత్సరాలుగా ఎందుకు వర్గీకరణ చేయలేదో మందకృష్ణ మాదిగ సమాధానం చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో మహాకూటమి ముఖ్య సలహాదారులు సంగీతపు రాజలింగం, ప్రేమరాజ్, వరంగల్ జిల్లా ఎంఆర్పిఎస్ ఉద్యమ నాయకులు బొట్ల భిక్షమయ్య మాదిగ, నరేష్ మాదిగ, రాజు మాదిగ, వెంకన్న మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి వరంగల్ జిల్లా పరిధిలోని వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల్లో భాగంగా తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత ముప్పై సంవత్సరాలుగా మాదిగ జాతిని వంచించి మోసం చేస్తూ మాదిగల ద్రోహిగా మిగిలినటువంటి మందకృష్ణ మాదిగ గారి రాజకీయ విధానాల వల్ల ఈరోజు మొత్తం మాదిగ జాతి అస్తిత్వాన్ని కోల్పోయే స్థితికి దిగజారడం, దీన్ని మొత్తం మాదిగ సమాజమే ఎంతో ఆగ్రహంతో ఉందనే విషయాన్ని గుర్తు చేయడానికి, అదేవిధంగా గత పది సంవత్సరాలుగా మాదిగల్ని అగౌరవపరిచి అవమానించి ఒక డిప్యూటీ సీఎంగా ఉన్న తాటికొండ రాజయ్య గారిని ఆరు నెలలు కూడా పదవిలో కొనసాగకుండా బర్తరఫ్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కనీసం మంత్రివర్గంలో మాదిగలకి స్థానమే కల్పించకుండా మాదిగలను అవమానించినటువంటి బీఆర్ఎస్ పార్టీ పట్ల, అదేవిధంగా వంద రోజుల్లో ఏబిసిడి వర్గీకరణ చేస్తానని కనీసం పది సంవత్సరాల్లో కూడా ఆ ఊసే ఎత్తనటువంటి బీజేపీ పార్టీ పట్ల మాదిగ జాతి ఎంతో ఆగ్రహంతో ఉండి గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో మాదిగ సమాజం మొత్తం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారికి అండగా నిలబడి అధికారంలోకి రావడానికి మాదిగ సమాజం ఎంతో కృషి చేసింది. ఈ వచ్చిన ఈ అధికారాన్ని ఐదు సంవత్సరాలు మాదిగలకి భాగస్వామ్యం కల్పించాల్సిన ఈ పరిస్థితులలో కేవలం మాదిగలకి నేనే పేటెంట్ రైట్స్ తీసుకున్న విధంగా మందకృష్ణ మాదిగ గారి వ్యవహార శైలి, ఈ యొక్క విధానాల వల్ల కాంగ్రెస్ పార్టీలో మాదిగలకు ఆఖరికి ఆయన బీజేపీ పార్టీకి ఓట్లేస్తాం మాదిగలం అని చెప్పడంతో ఈరోజు మాదిగలకు అందులో సీట్లు కూడా ఇవ్వలేనటువంటి స్థితికి దిగజార్చినటువంటి దుర్మార్గుడి మందకృష్ణ మాదిగ గారు. ఈ పరిస్థితులలో మొత్తం మాదిగ మేధావులు, ఉద్యోగస్తులు, మాదిగ లాయర్సు, విద్యార్థులు, మొత్తం మాదిగ సమాజం అంతా ఒక మహాకూటమిగా ఏర్పాటై గత నెల రోజులుగా ఈ మాదిగలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, మాదిగలు కోల్పోతున్న ఈ అస్తిత్వాన్ని తిరిగి కాపాడుకోవాలంటే గత ముప్పై సంవత్సరాలుగా ఏనాడు కూడా అధికారానికి మాదిగలను శత్రువులుగా ప్రకటిస్తూ వచ్చినటువంటి ఈ మందకృష్ణ మాదిగ తీరు వల్ల మాదిగల అభివృద్ధికి నోచుకొని స్థితులలో మొన్న జరిగిన ఇళ్ళ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ చేసినటువంటి మాదిగలను వంచిన తీరు, బీజేపీ చేసినటువంటి మోసాన్ని బట్టి మాదిగలు కాంగ్రెస్ కండగా నిలబడడం, అధికారంలోకి తీసుకురావడం, ఈ అధికారాన్ని ఐదు సంవత్సరాలు మాదిగలు భాగస్వాములు కావాలనే నినాదంతో మాదిగ సమాజం మొత్తం కాంగ్రెస్ కండగా నిలబడాలని తీర్మానించడం జరిగింది. దీంట్లో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి కడియం శ్రీహరి గారి కుమార్తె అయినటువంటి కావ్య గారు ఈరోజు ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ నుంచి. మేము కావ్యకి పూర్తిగా మద్దతు తెలుపుతూ మాదిగ సమాజం మొత్తం కూడా కావ్య గెలుపులో కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని మాదిగ సమాజానికి పిలుపునిస్తున్నాం. మేము కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓట్లేయాలని ఈ యొక్క మహాకూటమి తీర్మానం చేసిందనే విషయాన్ని కూడా మాదిగ సమాజానికి చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని ముప్పై సంవత్సరాలుగా నిరంతరం శత్రువుగా ప్రకటిస్తూ వస్తున్న ఈ మందకృష్ణ మాదిగ గారి కపట నాటకాలను కూడా మాదిగ సమాజానికి చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే తొంభై నాలుగులో మొదలైనటువంటి దండోరా ఉద్యమానికి నాయకత్వం వహించిన ఈ మందకృష్ణ మాదిగ గారు, ఈయనను అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీలో అనేక పదవులు అనుభవించినటువంటి మోత్కుపల్లి నరసింహులు గారు, వీరిద్దరు కూడా మాదిగ జాతికి పట్టిన చీడ పురుగులుగా మాదిగ సమాజం ఈరోజు వర్ణిస్తున్నటువంటి పరిస్థితులలో మాదిగలకి కాంగ్రెస్ చేసిన మేలుని చెప్పాల్సిన బాధ్యత వీరిద్దరి నాయకత్వంలో మొత్తం బీజేపీ తెలుగుదేశం పార్టీలు చేసినటువంటి మోసాన్ని కూడా మాదిగలకు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. గనక తొంభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బీజేపీ తెలుగుదేశాలకి కట్టు బానిసల, బీజేపీ తెలుగుదేశం పార్టీలకు ఓటు యంత్రంగా పనిచేస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ కుట్రలు ఉషా మెహ్రా కమిషన్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆనాడు ఉన్నటువంటి హోంమంత్రి జానారెడ్డి గారు వీరిద్దరు కలిసి ఆనాటి ఉషా మెహ్రా కమిషన్ రిపోర్టు తెలుగు రాష్ట్రాలలో మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉంది, వర్గీకరణ జరిగితే తప్ప మాదిగలకి మేలు జరగదనే రీతిలో ఉషా మెహ్రా కమిషన్ రిపోర్టు ఆ రోజు ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో ఆ యొక్క ఉషా మెహ్రా కమిషన్ రిపోర్టుని పూర్తిగా తీర్మానం చేయాలనే పరిస్థితులలో ఆనాడున్న మన్మోహన్ సింగ్ గారితోని అనేక సందర్భాలలో అఖిలపక్ష కమిటీలేసి అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయి కృషి చేస్తున్న పరిస్థితులలో గాంధీ భవన్ తగలబెట్టివ్వడం, అదే క్రమంలో సోనియా గాంధీ గారు ఢిల్లీ నుంచి హైదరాబాద్కు వస్తే వారి సభను అవమానకర రీతిలో ఆ సభని డిస్టర్బ్ చేయడం, ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారికి అపకీర్తి తెచ్చే విధంగా ఇతని చర్యలు ఉండడం వల్ల ఇవి చేయడంలో కారణం ఆనాడు ఉన్నటువంటి బీజేపీ తెలుగుదేశం పనిన కుట్రలో భాగంగా ఎస్సీ వర్గీకరణ జరిగితే కాంగ్రెస్ పార్టీ వైపు మాదిగలంతా ఎక్కడ పోతారని ఆనాడు గాంధీ భవన్ తగలబెట్టించి సోనియా గాంధీ గారి సభను అవమానపరచడం, కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు వెనక్కేయడం వల్లనే వర్గీకరణ జాప్యం జరిగింది తప్ప కాంగ్రెస్ పార్టీ మాదిగల పట్ల కానీ వర్గీకరణ చేసే విషయంలో ఏ రోజు నిర్లక్ష్యంగా లేదు. ఈ మాట మేము చెప్పడమే కాదు, గతంలో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఇదే రాహుల్ గాంధీ గారి సభలో, ఇదే మందకృష్ణ మాదిగ గారు బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీ తప్ప మాదిగలకి మేలు చేసే పార్టీ దేశంలో లేదు, కాంగ్రెస్సే మాదిగల పక్షపాతి, కాంగ్రెస్సే మాదిగలకి మేలు చేస్తుందని బహిరంగంగా ప్రకటించిన సందర్భాలు ఉన్నాయి. ఈ ఇదే ప్రకటించిన వ్యక్తి రాహుల్ గాంధీ గారు ఇంకా ప్రధానమంత్రే కాలేదు, కాంగ్రెస్ పార్టీ ఇంకా కేంద్రంలో అధికారంలోకి రాకముందే మాదిగలకు ప్రధాన శత్రువు కాంగ్రెస్ ఎట్లయిందో కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఇతని మీద ఉన్నది. వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలతో యావత్ మాదిగ జాతిని అధికారానికి దూరం చేసిన తీరును బట్టి చూస్తే బాధేస్తా ఉంది. ఈయన అధికారంలో ఉన్న పార్టీని ముప్పై ఏళ్ళుగో ఇదే ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీలేగా మాకు మోసం చేసింది. ఇప్పుడు మేము ఎట్ నిర్ణయం తీసుకోవాలి? మొన్న వీళ్ళిద్దరి మీద కోపంతో కాంగ్రెస్ కేసినాం, కాంగ్రెస్ వాళ్ళని మాలల పెత్తనం అని ఈయనే చెప్తుండు, బీజేపీలో పోతే మాలలదే వెంకయ్య మన వెంకటస్వామి కొడుకులదే నడుస్తుందని నిన్నటిదాకా ఈయనే చెప్పిండు, బీఆర్ఎస్లో మొత్తం మాలల పెత్తనమే అని ఈ మూడు ఈయనే చెప్పిండు. మేము ఈ పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ తప్ప అధికారానికి మేము దగ్గర కాకుండా మళ్ళీ శత్రువుగా ఐదేళ్ళు ఉండాలనా అన్నా చెప్పండి.
ఒక ప్రశ్న, మీరు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తారు, ఓకే. కాంగ్రెస్ పార్టీ పదిహేను సీట్లలో మాదిగలకు ఎన్ని సీట్లు ఇచ్చింది? మీరు అసలు పార్లమెంట్లో మాట్లాడడానికి మీ గళం ఏమైనా ఉందా?
మాకు పార్లమెంట్లో మాట్లాడటానికి ఉన్న ఇక్కడున్న మా పసునూరి దయాకర్ నుంచి మొదలుకుంటే గతంలో ఉన్నోళ్ళే, గతంలో అనా గతంలో ఉన్న నాయకుడు ఎవరు కూడా వాళ్ళ అధినేతలని దాటేసి వచ్చి నా మాదిగ జాతి కోసం గలమెత్తి మాట్లాడతాని ఒక నాయకుడు కూడా మీరు చరిత్ర చూసుకున్న లేరు.
విడిచిపెట్టండి. గత పదహారు
ఇప్పుడు ఒకవేళ ఉన్నా అక్కడ కాంగ్రెస్లో సంపత్ కుమార్ ఉన్నాడు, సంపత్ కుమార్కే ఇవాళ కాంగ్రెస్ ఏది నాగర్ కర్నూలు. అదే సంపత్ కుమారే పోయి మా మల్లురవి అన్నని గెలిపిరని ఆయన సంకల చేరి స్టేట్మెంట్లు ఇచ్చినాక ఎవరికి ఇవ్వాలి ఆడ టికెట్? ఇక్కడికి వచ్చిన పసునూరి దయాకర్ గారు పోయి కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు. ఆయన డిమాండ్ చేయాలి, నేను బీఆర్ఎస్ ఎంపీని, నేను వస్తున్నా, నాకు మళ్ళీ టికెట్ ఇస్తా అంటేనే నేను మీతో ఉంటాను. ఇయ్యలేదు కదా, ఆ క్షణంలో రిజైన్ చేసి వచ్చి నిలబడి ఉంటే మా దయాకర్ అన్నకి మీరు ఎందుకు ఇలా కాంగ్రెస్లో ఎంపీకి అని మేము అడగడానికి అవకాశం. ఈయన కూడా పోయి కడియం శ్రీహరి కడియం శ్రీహరి ఎందుకు వచ్చిండు బీఆర్ఎస్లో టికెట్ ఇచ్చినాక కూడా మళ్ళీ నా బిడ్డకు మీరు ఇస్తా అంటేనే వస్తామని డిమాండ్తో వచ్చి తెచ్చుకుండు. ఇట్లా పార్టీలో పోరాడి దమ్ముతో టికెట్ తెచ్చుకునే నాయకుడు దరిదాపులో కనపడలే. మేము వీళ్ళ కోసం పోరాడడం కంటే అధికారంలో భాగస్వామ్యం, మేము ముఖ్యమంత్రి గారికి ఇదే చెప్పినాం మొన్న కలిసిన రోజు, అయా టికెట్లు మాదిగలకు ఇచ్చే కాడ మీరు నీ చేత కాలేదో లేకపోతే మీ అధిష్టానంలో ఉన్నటువంటి మాలలని చెప్తూ వాళ్ళ కుట్రల వలన మాకు రాలేదు, ఉన్నోళ్ళు కూడా ఎన్నడూ మాట్లాడలేదు. కానీ మీరు రాజ్యసభలో కానీ రేపు ఎమ్మెల్సీలు కానీ కార్పొరేషన్లలో ఇచ్చే అవకాశాలను ఉద్యమకారులకు ఇవ్వాలి, వాళ్ళైతేనే మాట్లాడతారు జాతి పక్షానని చెప్పినాం. ఆ రోజు సంపత్ కూడా మా ముందే ఉన్నాడు. సంపత్ గారిని కూడా రా అంటే ఈయన మీ పార్టీ నాయకుడు కాబట్టి కాసేపు అక్కడ ఉంచండి, ఉద్యమకారుల మీటింగ్ ఇదని ముఖ్యమంత్రికి చెప్పినాం. ఈడ అది కూడా మేము చివరిలోనే ఆయనతో చర్చలకు వెళ్ళినాం. ఏది టికెట్లన్నీ అనౌన్స్ అయినాక పోయినాం, ఇక ఎంపీ టికెట్లు రాలే.
ప్రజాస్వామ్యం అనేది కాంగ్రెస్లోనే ఉన్నది. కాంగ్రెస్లో ఎందుకున్నదంటే వాస్తవంగా ఒక ఇందిరాగాంధీ ముస్లిం చేసుకున్నది, రాజీవ్ గాంధీ ఇటలీని చేసుకున్నాడు, ప్రియాంక గాంధీ డేవిడ్ని చేసుకున్నది. ఇట్లా ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళ కుటుంబంలో ఒక ఆలోచన విధానం ప్రజాస్వామ్యబద్ధంగా భారతదేశాన్ని నడిపించాలని ఒక ఆలో ఆలోచన విధానంతో ఇవాళ కాంగ్రెస్ను పరిపా కాంగ్రెస్ను అధికారంలోకి రాష్ట్ర దేశవ్యాప్తంగా కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావాలని మేము భావిస్తాను మా సంఘాల తరపు నుంచి. వాస్తవం ఏంటంటే వాస్తవంగా ఇవాళ మీరు మీకు నేను చెప్పనవసరం లేదు, మాట ఉంటారు స్పీచ్, మాట ఉంటారు, మాటలు బాగా వింటారు. మేము పని ఎక్కువ చేస్తాం, మాటలు తక్కువ చేస్తాం, మాట ఉంటాను. వాస్తవం ఏంటంటే ఇప్పటి ఇప్పటికి మేము ఇప్పటికి మేము ఈ రాజకీయ నాయకుల దగ్గరికి పోలేదు, లే కనబడలేదు.
అలా లేదు.
మీ మీకు కూడా తెలుసు, ఒక వినయ్ భాస్కర్ దగ్గరికి పోతే తప్ప నేను ఎవరి దగ్గరికి పోకపోయేది. వినయ్ భాస్కర్ తోటి ఎందుకు పోయేదంటే వాస్తవంగా మాకు దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి సంబంధం పార్టీతోటి కాదు, వాళ్ళ కుటుంబానికి మాకు అట్లా మేము ఆలోచించి పనిచేస్తాను. ఇవాళ వర్గీకరణ విషయంలో కూడా నేను అప్పుడు తెలంగాణ విషయంలో కృష్ణమాదిగ కేసీఆర్ మీద దాడులు చేస్తా అంటే కాదు అని వ్యతిరేకించి నేను తెలంగాణ ఎంఆర్పిఎస్ అని పదకొండు రెండు వేల పదకొండుకే పెట్టింది నేను. ఏది పున్నా లక్ష్మణ్ ఇంటి ముంగట సావు డప్పు, బసవరాజు సార్ ఇంటి ఇంటి ముంగట సావు డప్పు, ఆ తర్వాత ఈయన గుగ్గిల శ్రీధర్ బాబు ఇంటి దగ్గర రెండు వందల మంది పోయి అక్కడ సావు డప్పు కొట్టినాం. అంటే అటువంటి ధైర్యం, సాహసం, పోరాట ఒక ఆలోచన విధానం ఉన్నది మా దగ్గర. కానీ ఒకటి అంటే పార్టీలకు బానిసలుగా చేయాలని ఒక ఆలోచన విధానం లేదు. ఇప్పటికి కూడా కాంగ్రెస్ ఏదైతే మాటలు మాట్లాడిందో ఆ మాటలు నిలబడకుంటే నిలవ నిలకడ లేకుంటే దాని మీద కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నదని మేము తెలంగాణ ఎమ్మెల్సీ మా కూటమి నుంచి మీకు తెలియపరుస్తున్నాం.
మళ్ళీ